హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel lovely Madhu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. టుడే టాపిక్ వచ్చేసి మోరల్ స్టోరీ అండి. మీతో ఒక చిన్న కథని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. Let's get into the topic. ఒకానొక రోజు ఒక నదిలో ఒక ఏనుగు స్నానం చేస్తూ ఉంటుంది. స్నానం చేసి నడుస్తూ వస్తుండగా దారిలో ఎదురుగా ఒక మురికి పంది వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పందిని చూసిన అక్కడున్న ఏనుగు పక్కకి జరిగి దానికి దారిస్తుంది. అప్పుడు ఆ పంది, చూసారా, నన్ను చూసి ఆ ఏనుగు భయపడి పక్కకి దారిచ్చింది అని దాని స్నేహితులతో చెబుతుంది. అప్పుడు అక్కడే ఉన్న ఏనుగు స్నేహితులు ఆ పంది మాటలు వింటాయి. అప్పుడు ఏనుగు దగ్గరికి వచ్చి, ఎందుకు నువ్వు పందిని చూసి భయపడి పక్కకి వెళ్ళావు అని అడుగుతారు ఏనుగుని. అప్పుడు ఆ ఏనుగు నవ్వుతూ, నేను అనుకుంటే ఆ పందిని నా కాలి కింద వేసి తొక్కగలుగుతాను, కానీ నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, కానీ ఆ పంది మురికిగా ఉంది, దాన్ని నేను తొక్కితే నా కాలు మురికైతుంది, అందుకే నేను పక్కకి జరిగి దానికి దారి ఇచ్చాను అని ఏనుగు దాని స్నేహితులకు సమాధానం ఇస్తుంది. So the moral of the story is, మన జీవితంలో కూడా ఇలాంటి నెగటివిటీని స్ప్రెడ్ చేయడానికి కొందరు మనుషులు మన చుట్టూ మన లైఫ్లోనే ఉంటారు. ప్రతి ఒక్కరికి మనలో ఉన్న ధైర్యం చూపించుకునే అవసరం లేదు. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి friends. Think positive, be positive. Thanks for watching.